మొదటి అధ్యాయము 3వ వచనం నుంచి చదువుకుందాం. ప్రవక్త అయిన జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనం నుంచి.
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా
కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటి అంటే, దేవుడే మాట్లాడుతున్న మాట, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
ఈ మాటలు ప్రవక్త అయిన జెకర్యా ద్వారా దేవుడు చెప్తున్నాడు తన ప్రజలకి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎప్పుడు అంటే ప్రజలంతా కూడా నిండు పాపంలో నిండిపోయి దేవునికి వ్యతిరేకమైన, అసహ్యమైన, దేవునికి ఇష్టం లేని కార్యాలు చేస్తూ తమ జీవితాలను వెళ్ళబుస్తూ ఉన్న కాలంలో దేవుడు చెప్తున్నాడు, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరిగి మీకు ఏదైనా సహాయము చేయగలను. శ్రమలో ఎవరి తట్టు తిరగాలంట? మనకి ఏం అవసరమైనా ఎవరి తట్టు తిరగాలంట? ఏ మనుష్యుడు చెప్తున్న మాట కాదు ఇది. ఒకవేళ మనుషులు కూడా మనతో చెప్పుండొచ్చు, నీకు ఏదైనా అవసరమైతే నాతో చెప్పు, నేను ఉన్నానని గుర్తు చేసుకో అని చెప్తారు. చాలామంది చెప్తారు, మీకు చెప్పలేదేమో, మాకు చెప్పారు. హల్లెలూయా. చాలామంది చెప్తారు, మనమంతా ఒకటే, మనం మనం అయిన వాళ్ళము, మీకు ఏదైనా అవసరం ఉంటే నేను ఉన్నానని గుర్తు చేసుకో. అదే మనం అవసరమైనప్పుడు ఫోన్ చేస్తే ఫోన్ కూడా ఎత్తరు. అలాంటి సిచ్యువేషన్స్ మేము ఫేస్ చేసి వచ్చాం. హల్లెలూయా. అంటే చూసి వచ్చాం. మనుష్యుడు ఒకవేళ నీకు నేను ఉన్నాను అని భరోసా ఇచ్చి వాళ్ళు మర్చిపోవచ్చు, కానీ దేవాది దేవుడే సైన్యములకు అధిపతి అని యెహోవా సెలవిస్తున్నమాట, నీవు నా తట్టు తిరిగిన ఎడల నిన్ను ఎన్నటికి నేను మర్చిపోను. హల్లెలూయా. ఖచ్చితంగా నేను నీ తట్టు తిరుగుతాను. వాగ్దానం చేసిన వాడు మర్చిపోయేవాడు కాదు. ఒకవేళ తన నోటి నుంచి ఒక మాట వచ్చిందంటే దానిలో సున్నా అయినా పుల్లైనా తప్పిపోయేది కాదు. ఇందులో ఉన్న ఏ అక్షరము చెరపడానికి వీలు లేదు. అలాంటిది దేవుడు ఇస్తున్న వాగ్దానం, మీకు ఏదైనా అవసరంలో ఉండి, కష్టంలో ఉండి, శత్రువుల చేత తరమబడుతూ మీరు నా తట్టు తిరిగితే ఖచ్చితంగా నేను మీ తట్టు.
హల్లెలూయా. ఎంత గొప్ప వాగ్దానం కదా. మరి అలాంటి వాగ్దానం వైపు, అలాంటి వాగ్దానం చేసిన దేవుని తట్టు మనం తిరుగుతున్నామా? ఏమండి, మన పితరులందరూ కూడా చాలామంది ఆయన తట్టు తిరిగారు. కానీ ఆ తర్వాత వారు దేవుని తట్టు తిరగడం మానేశారు. హిజ్కియా రాజు ఉన్నాడు. హిజ్కియా రాజు తన కష్టకాలంలో వచ్చింది, భయంకరమైన అనారోగ్యం వచ్చింది, ఇంక నువ్వు 3 దినాల్లో చనిపోతావని ప్రవక్త చెప్పినప్పుడు ఆయన ఎవరి తట్టు తిరిగాడండి? గబుక్కన లేచి ఆ ప్రవక్త పాదాల మీద పడిపోయాయా, నువ్వు గొప్ప ప్రవక్తవు కదా, నువ్వు మాట్లాడితే దేవుడు వింటాడు కదా, నువ్వు మా ఇశ్రాయేలు ప్రజల పక్షాన్ని ఏ ప్రార్థన చేసినా దేవుడు అంగీకరిస్తాడు కదా, ఒక్క మాట నా కొరకు ప్రార్థన చేయన్నాడా? హల్లెలూయా. వెంటనే గోడ తట్టు తిరిగాడంట. ఆ గోడ ఎవరు? హల్లెలూయా. గోడ తట్టు తిరిగి కన్నీరు కారుస్తూ, నేను నీ సన్నిధిలో ఎంత యథార్థంగా జీవించానో నీకు తెలియదా అని దేవునికే ప్రార్థన చేశాడండి. హల్లెలూయా. వెంటనే దేవుడు ఆయన తట్టు తిరిగాడా లేదా? హల్లెలూయా. వెంటనే దేవుడు ఆయన తట్టు తిరిగాడు. ఎంత సేపట్లో తిరిగాడు? ఇప్పుడు ప్రార్థన చేశాడు ఆయన, ఒక సంవత్సరం తర్వాత జవాబు వచ్చిందా? అలా వచ్చినట్లయితే 3 రోజుల్లో ఆయన పరదేశంలో మా ప్రియులని వెళ్ళిపోయి ఉండేవాడు. వితిన్ సెకండ్స్లో. అంటే ప్రవక్త చెప్పి ఆ ఇంటిని కూడా దాటి బయటికి, ఆ గది దాటి బయటికి హాల్లో నుంచున్నాడు అంతే. వెంటనే దేవుడు ఆయన తట్టు తిరిగి ఆయనకి 15 సంవత్సరాల ఆయుష్కాలం. అంటే ఆయన చేసిన ప్రార్థనకి జవాబు అలా వచ్చేసింది. కారణం, నీవు ఆయన తట్టు తిరిగితే ఖచ్చితంగా ఆయన నీ తట్టు తిరుగుతాడు. అదే హిజ్కియా కొడుకు మనష్షే. ఎవరు? ఆయన గురించిన రాయబడిన మాటలు ఎలా ఉంటాయంటే అసలు మనసును కలిచివేసే మాటలు ఉంటాయి. ఒకసారి చదువుకుందాం. రెండవ దిన వృత్తాంతములకు రాసిన గ్రంథము 33వ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం.
మనష్షే ఏలనారంభించి
మనష్షే ఏలనారంభించినప్పుడు 12 ఏండ్ల వాడై యెరూషలేములో 55 సంవత్సరములు ఏలెను.
12 ఏండ్ల వాడై యెరూషలేములో 55 సంవత్సరములు ఏలెను. అతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడునడత నడిచెను.
అతడు ఇశ్రాయేలీయుల ఎదుట నుండి యెహోవా వెళ్ళగొట్టిన అన్యజనులు చేసిన హేయక్రియలను అనుసరించి యెహోవా దృష్టికి చెడు నడత నడిచెను.
ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలుదేవతలకు బలిపీఠములు దేవతా స్తంభములు చేయించి ఆకాశ నక్షత్రములన్నిటినీ పూజించి
ఇతడు తన తండ్రి అయిన హిజ్కియా పడగొట్టిన ఉన్నత స్థలములను తిరిగి కట్టించి బయలు దేవతలకు బలిపీఠములను నిలిపి దేవతా స్తంభములను చేయించి ఆకాశ నక్షత్రములన్నింటినీ పూజించి కొలిచాడు. హల్లెలూయా. తన తండ్రి ఏమో దేవుని తట్టు తిరిగాడు, ఈయన ఎవరి తట్టు తిరిగాడు?
హల్లెలూయా. తన తండ్రి దేవునికి ఇష్టం లేదు అని ఏ ఉన్నత స్తంభాన్ని అంటే ఏ విగ్రహాన్ని అయితే కూల్చివేశాడో ఏ విగ్రహాన్ని తెచ్చి మళ్ళీ కుమారుడిని నిలబెట్టి వాటికి పూజలు చేస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ సమయంలో దేవుని దృష్టికి చెడు నడక నడుస్తూ హేయమైన కార్యాలు జరిగిస్తున్నప్పుడు దేవుని నుంచి కొన్ని హెచ్చరికలు వచ్చినాయి అంట. హల్లెలూయా.
హల్లెలూయా.
10వ వచనాన్ని చదువుకుందాం.
యెహోవా మనష్షేకును
యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను.
అతని జనులకు వర్తమానం వారు చెవియొగ్గకపోయిరి.
ఏంటంట?
చెవియొగ్గకపోయిరి.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కష్టం వచ్చే ముందు ఖచ్చితంగా హెచ్చరిక వస్తుంది. ఏంటి? ఒకవేళ నువ్వు దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటే, లేదా మీ పితరులు ఎవరైనా సరే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా నడుచుకొని మన కుటుంబం కొరకు ప్రార్థన చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే, నీకు కష్టం వస్తున్నా, శ్రమ వస్తున్నా, నువ్వు ఆత్మలో పడిపోతున్నావన్నా ఖచ్చితంగా దేవుడి నుంచి ఏమొస్తుంది? హెచ్చరిక వస్తుంది. ఏంటి? నువ్వు మరలా తిరిగి ఆయన తట్టు తిరిగితే ఖచ్చితంగా ఆయన నీ తట్టు. అయితే ఈ మనష్షే కూడా హెచ్చరికలు వచ్చినాయి. ఈ మనష్షేని బట్టి కాదు, ఈ మనష్షే చేసినవన్నీ దేవునికి హేయమైన కార్యాలు, దేవుని దృష్టికి చెడు తనంతో కూడిన కార్యాలన్నీ కూడా చేశాడు. కానీ ఎవరిని బట్టి దేవుడు హెచ్చరించాడండి? తన తండ్రి అయిన హిజ్కియా. హల్లెలూయా. ఆయనను బట్టి దేవుడు ఎన్నో హెచ్చరికలు ఇస్తే వీరు చెవిలో పెట్టలేదంట, పట్టించుకోలేదంట. దేవుడు ఏం చేశాడంటే మరలా తీసుకెళ్ళి అన్యజనులకి అప్పగించేసాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అన్యజనులకు అప్పగించేస్తే అన్యజనులు వచ్చేసి వీరి మీద పడిపోయి వీరి రాజ్యాన్ని దోచుకొని ఈ మనష్షేని తీసుకెళ్ళి బబులోను రాజ్యంలో చెరసాలలో బంధించేసి ఇక వీడు తిరిగి రావడానికి అసలు కొంచెం కూడా మార్గం లేదన్నంత కావలి పెట్టేసి చెరసాలలో పెట్టేసి ఇక ఏమాత్రం విడిపించుకొని తప్పించుకొని రాలేడు. తన సర్వస్వం కోల్పోయాడు, కుటుంబాన్ని కోల్పోయాడు, రాజ్యాన్ని కోల్పోయాడు, తన దేశాన్ని కోల్పోయాడు. అన్య దేశంలో చెరసాలలో బందీగా ఒక్కడే మిగిలిపోయాడు. కారణం, హల్లెలూయా, దేవుని మాటని చెవులు పెట్టల.
హల్లెలూయా.
అయితే ఆ చెరసాలలో కూర్చొని ఏం చేస్తున్నాడండి తెలుసా? ఏం చేస్తున్నాడు?
శ్రమలో ఉన్నప్పుడు, అతడు శ్రమలో ఉన్నప్పుడు
కింద వచనంలో చదివితే 12, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను, హల్లెలూయా, హెచ్చరికలు వచ్చినప్పుడు మనం వినం, తీరా చేతులు కాలిపోయినాక ఆకులు పట్టుకొని ఏడుస్తూ ఉంటాం.
తన దేవుడైన యెహోవాను బతిమాలుకొని,
హల్లెలూయా. ఈ మనుష్య కూడా అదే చేశాడు. మనుష్య కూడా అదే చేశాడు. తీరా సమస్తాన్ని కోల్పోయి ఇక ఏమీ లేదు అన్న స్థితిలో దేవుని తట్టు తిరిగాడు. హల్లెలూయా. అప్పటికీ కూడా దేవుడు ఆయన చేయి విడిచిపెట్టలేదు. హల్లెలూయా. ఏం చేస్తాడంటే కూర్చొని దేవుని సన్నిధిలో కన్నీరు విడుస్తూ బ్రతిమలాడుకుంటున్నాడు. నేను చేసింది తప్పే, నీ హెచ్చరికలు నేను చెవిన పెట్టకపోతే అని చెప్పి ఆయన మొరపెడుతుంటే ఆయన ఏం చేశాడంట?
తన పితరులు
తన పితరులు దేవుని సన్నిధిని
దేవుని సన్నిధిని తన్ను తాను బహుగా తగ్గించుకొని
తనను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలిడగా ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకును అతని రాజ్యంలోనికి అతనిని తిరిగి తీసుకొని వచ్చేను.
ఆయనకు మొరలిడగా, ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకొని
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏ రాజ్యాన్ని అయితే కోల్పోయాడో, ఏ దేశాన్ని అయితే కోల్పోయాడో, ఏ జనాంగాన్ని అయితే కోల్పోయాడో దేవుని తట్టు తిరగగా దేవుడు మరలా కూడా తన దేశానికి, తన రాజ్యానికి, తన ప్రజల మధ్యకి తిరిగి తీసుకొచ్చాడు.
తీసుకొని వచ్చారు.
ఎక్కడి నుంచి? అన్య దేశంలో నుంచి. ఏమాత్రం ఇంకా నీకు విడిపించబడతావు అనే ఆశ లేనప్పుడు, హల్లెలూయా, శ్రమలలో కూరుకుపోయి ఇక కష్టాల నుంచి నేను గట్టెక్కలేను, ఇక ఈ అనారోగ్యం నుంచి నేను బయట పడలేను, ఇక నా వల్ల ఏమీ కాదు అని మన ముందు ఏ నిరీక్షణ లేని సమయంలో ఒక్కసారి దేవుని దగ్గర తిరగలిగితే ఖచ్చితంగా ఆయన విడిపించడానికి సిద్ధంగా ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఆయన తట్టు తిరిగితే ఖచ్చితంగా ఆయన మీ తట్టు తిరిగే దేవుడు. ఎన్నోసార్లు మనం కూడా ఏం చేస్తామంటే ఇక ఏ నిరీక్షణ లేదు మనకి అన్న పరిస్థితుల్లోకి వెళ్ళిపోతాం. కానీ ఖచ్చితంగా ద్వారాలు తెరిచే దేవుడు ఉన్నాడు. ఎప్పుడు అంటే మనం ఆయన తట్టు తిరిగినప్పుడు. హిజ్కియా రాజు కష్టం వస్తుంది అనగానే ఆయన తట్టు తిరిగిపోయాడు. ఇక అయిపోయిందయ్యా నీ పని అనగానే ఏం చేశాడు? దేవుని తట్టు తిరిగాడు. ఆ క్షణమే జవాబు పొందుకున్నాడు. ఈ మనిషికి ఎన్నో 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 దేవుని నుంచి ఎన్నో వచ్చినాయి, ఎన్నో హెచ్చరికలు వచ్చినాయి, కానీ ఒక్కటి కూడా లెక్క చేయలేదు. సమస్తాన్ని కోల్పోయినాక దేవుని తట్టు తిరిగాడు. నువ్వు శ్రమ మొదట్లో ఉన్నప్పుడు దేవుని తట్టు తిరిగినా నీ తట్టు తిరుగుతాడు. శ్రమలో కూరుకుపోయి ఏం చెయ్యలేను, ఇక నా వల్ల ఏమీ కాదు, ఏ మనుష్యుడు నన్ను నాకేమీ చేయలేడు అనే నిరాశ ఊబిలో చిక్కుకుపోయినా సరే ఆయన నీ తట్టు తిరిగే దేవుడు. హల్లెలూయా.
హల్లెలూయా.
అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నప్పుడు ఆ దేవుని తట్టు తిరుగుతున్నామా? ఆ వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థన చేస్తున్నామా? హల్లెలూయా. దేవుని తట్టు తిరిగితే ఖచ్చితంగా ఆయన మన తట్టు తిరిగే దేవుడు. కనుక మనం ఏం చేయాలంటే, అయ్యా నా తట్టు తిరుగుతానని వాగ్దానం ఇచ్చిన దేవుడు, ఆనాడు హిజ్కియా నీ తట్టు తిరిగి ప్రార్థించగా హిజ్కియాను చూచిన దేవుడు అయ్యా, ఆ ప్రార్థనకి జవాబు ఇచ్చిన దేవుడు నా తట్టు తిరుగు. హల్లెలూయా. ఆనాడు హాగరుని చూచిన దేవుడు, ఎడారిలో ఎవరు నాకు సహాయం లేరనుకుంది హాగరు, దేవుని తట్టు తిరిగింది, దేవుడు ఆమె తట్టు తిరిగాడు. హల్లెలూయా. ఆమెను చూచిన దేవుడు మనల్ని కూడా చూడడానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి మనం కూడా దేవుని నుండి వచ్చే హెచ్చరికలను పెడచెవిన పెట్టక ఏం చేయాలంటే హెచ్చరికలు లోబడి ఖచ్చితంగా దేవుని తట్టు తిరిగేవారిగా ఉండాలి. మనం శ్రమలలో, ఆపదలో ఏ స్థితిలో ఉన్నా సరే దేవుని తట్టు తిరిగితే ఖచ్చితంగా మన తట్టు తిరిగే దేవుడు కార్యాన్ని జరిగించే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా. ఆయన తట్టు మనం అందరము కూడా మన రెండు చేతులు దేవుని పై తట్టు తిప్పి గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా.